హ్మ్. మరి అదేంటి విక్రమాదిత్య గారు, చాలామంది చెప్తూ ఉంటారు, తినకపోతే నీరసం వచ్చేస్తుంది, కళ్ళు తిరిగిపోతున్నాయి, ఇట్లాంటివి మాట్లాడతారు. మరి వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి మరి?
అమ్మా, తినకపోతే ఏదైనా ప్రమాదం ఉంది అని అనుకుంటే తినడం వల్ల మాత్రమే ప్రమాదం ఉంది.
హ్మ్. హ్మ్.
ఏదైతే ఔషధంగా పనిచేస్తున్న ఆహారమే విషం అవుతుంది, మనల్ని అనారోగ్య పాలు చేస్తుంది.
హ్మ్. హ్మ్.
నీరసం అనేది ఒక పదం అయిపోయింది. నీరసం ఎందుకు వచ్చిందంటే శరీరం చెప్తుంది విశ్రాంతి తీసుకోమని.
హ్మ్. శరీరానికి మాత్రమే విశ్రాంతి. హ్మ్.
శరీరం చెప్తుంది నీరసం ఎందుకు వచ్చింది. ఇప్పుడు జ్వరంతో ఉన్న వ్యక్తికి నీరసం వస్తుంది.
హ్మ్.
అప్పుడు అంటే వాడికి బలంగా ఉంటే వాళ్ళు వర్క్ చేసేస్తాడు కాబట్టి శరీరం నీరసాన్ని నిస్సత్తు అని ప్రజెంట్ చేసింది.
హ్మ్. ఎందుకు విశ్రాంతి తీసుకోమని?
విశ్రాంతి తీసుకుంటావు అనే ఉద్దేశంతో చెప్పింది అది.
హ్మ్. హ్మ్.
నువ్వు ఆ సమయంలో కూడా న్యూరోబియన్ ఫోర్ట్లో బి కాంప్లెక్స్ ఇంజక్షన్లో చేయించుకుని జ్వరానికి తగ్గించ జ్వరం అనే వ్యవస్థని ఆపడానికి, అంటే ఇప్పుడు మీరు మనకు చేసే ఆ ఎస్క్లోఫెనక్ ఏదో ట్యాబ్లెట్ ఇంజక్షన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఇంజక్షన్లన్నీ కూడా శరీరంలో ఆ చెమట గ్రంథుల్ని ప్రేరేపించి చల్లబరిచేస్తాయి, జ్వరాన్ని తగ్గించు. ఆ ఇంజక్షన్ చేసిన వెంటనే చెమట పడుతుంది, అంటే చెమట గ్రంథిని ప్రేరేపించారు.
హ్మ్. హ్మ్.
తద్వారా అంటే అప్పటికి శరీరం తన టెంపరేచర్ని thirty eight thirty seven degrees ఉండాల్సిన ఫారెన్ హీట్ని ఎందుకు పెంచుకుంది? నైంటీ ఎయిట్ ఎంతో చూపిస్తుంటుంది మనకు, వన్ నాట్ వన్కి వన్ వన్ నాట్ టూకు వెళ్తుంది. ఎందుకు పెంచింది? ఇంతకుముందు చాలా వ్యవస్థలు పనిచేసి వ్యర్థాలను విసర్జిద్దామని చేసిన ప్రయత్నంలో వాంతుల రూపంలో ప్రయత్నం చేస్తే వామికైండ్ ట్యాబ్లెట్ ఇంజక్షన్ చేసి ఆపేసు, విరోచనాలు అవుతుంటే ఎంట్రోకనల్ ట్యాబ్లెట్ వేసి ఆపేసు. అప్పటికి ఇక నువ్వు ఇలా కాదు అని చెప్పి పడుకోబెట్టి నిప్పుల కొలమి ఒక భోగిమంట అంటించి దహనం చేద్దాం అనుకున్న సమయంలో ఒక ఇంజక్షన్ చేసి ఆ ఫీవర్ని ఆపేసు.
ఓకే.
ఇక నెక్స్ట్ లెవెల్ ఏంటి అంటే క్యాన్సరే. ఆ వ్యర్థాలు బయటకు వెళ్ళక ఒక ట్యూమర్లా ఫామ్ అయ్యి సంథింగ్, అదే Cancer.
ఓకే. హ్మ్.
ఇదంతా అవగాహనే.